దాంపత్య జీవితం విజయవంతంగా సాగాలి అంటే దంపతులు ఖచ్చితంగా కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలట. అందులో ముఖ్యంగా భార్యకు సంబంధించిన విషయాలన్నీ భర్త ఇతరులు ఎవరితోనూ పంచుకోకూడదట. acharya chanakya తన జీవితానికి సంబంధించిన చాలా విషయాలను చెప్పారు. జీవితంలో విజయం సాధించాలంటే ఏం చేయాలో చెప్పడంతో పాటు భార్యాభర్తల మధ్య బంధం సరిగ్గా ఉండాలంటే ఏం చేయాలో కూడా ఆయన వివరించారు. మరి chanakya niti ప్రకారం భర్త పొరపాటుగా కూడా భార్య గురించి కొన్ని విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదట. మరి అవేంటో తెలుసుకుందాం. దాంపత్య జీవితం విజయవంతంగా సాగాలి అంటే దంపతులు ఖచ్చితంగా కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలట. అందులో ముఖ్యంగా భార్యకు సంబంధించిన విషయాలు భర్త ఇతరులతో ఎవరితోనూ పంచుకోకూడదట. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సహజం. భార్యపై భర్తకు కోపం రావడం కూడా సహజమే. అయితే తమ మధ్య గొడవ జరిగిందని, తనకు భార్యపై కోపం రావడం కారణం ఇదే అంటూ భర్త విషయాన్ని ఎవరితోనూ చెప్పకూడదట. కేవలం తన కోపాన్ని భార్యకు మాత్రమే చెప్పాలట. అందరితో చెప్పి ఆమెను చులకన చేయకూడదట. ఏ వ్యక్తి అయితే తన భార్య గురించి ప్రతి విషయాన్ని ఇతరులతో ఫిర్యాదు చేస్తాడో ఆ ఇంట్లో ఎప్పుడు సమస్యలు వస్తూనే ఉంటాయట. అందుకే భార్యతో సమస్య ఉంటే ఆమెతోనే మాట్లాడి పరిష్కరించుకోవాలి, కానీ ఇతరులతో చెప్పకూడదు అని chanakya చెబుతున్నాడు. అంతేకాదు, భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు ఇతరులతో పంచుకోవడం వల్ల వారి మధ్య ఉన్న వీక్నెస్లు అందరికీ తెలిసిపోతాయి. దానివల్ల వారికి కొత్త సమస్య వస్తాయని chanakya చెబుతున్నాడు. అంతేకాదు, భర్త తన భార్యపై కోపాన్ని ఇంట్లో మాత్రమే చూపించాలి, ఇతరుల ముందు చూపించకూడదు. ఆమెను ఇతరుల ముందు తక్కువ చేసి మాట్లాడడం, తిట్టడం లాంటివి చెయ్యకూడదు. ఇలా చేయడం వల్ల ఆమె మర్యాద, గౌరవం తగ్గిపోతాయి.